ఏదో మారదే వచ్చి మర్చిపోయారు ఏమిటి మొన్న మనం మేజవాణికి వెళ్ళినప్పుడు సుబ్బారాయ్ చూసావు కదా చూసాలేవే నల్ల గతారు డబ్బా అలా ఉన్నాడు అయ్యో అలా అనకూడదే ఆయన అలా ఉంటే మనకేమిటి అందాన్ని కొరుకు తింటామిటి పిచ్చి పిల్ల ముక్కు మూసుకుంటే మూడు నిమిషాలు అంతా అయిపోతుంది దానికి నలిపేమిటి తెలిపేమిటి ఆయన మన ఈదుకు వచ్చినప్పుడు తెలియజేస్తాను నీవు డాబా మీద ఒక్కసారి కనిపించవే అమ్మా అమ్మా ఆయన మన మీద మూడు నాలుగు సార్లు తాను ఏదారు ఆయురాది రోగం కది వయసులో కొనవాడు ప్రేమ రకమైన పిచ్చి పడ్డాడు అటువంటి పిచ్చిపడ్డ ప్రతిమగవాడికి కూడా ఇది రకమైన పెద్ద జబ్బి మొలపు చప్పి మలపు రోగంపు పుట్టని వాడు వాడకే రాడు ਵੋਚ ਬੋ ਪੋਰਿੰਟ ਵੈਂਖ ਕੰਨੇ ਤੇ ਦੂਰ ਲੂ ਚੂਸ ਤੇਨੋ ਲੰਗੋ ਰੂ ਦੂ ਦਰੋ ਮੜੂ ਵਾਰੇ ਮੰਨ ਜਿੰਤਾ ਬੰਦ ਗਵਾੜੂ ਸੁਮੀ ਮੋਚਿ ਨਾ ਵਾੜੂ Mana, Panta Govade, Pata Mani, Pata Mani, Pata Lale lale Mani, Pata lale Pata Lale Lalé, la la, la la. ఈ సంగతి తెలిసే మొన్న మనం పెళ్లి మేజవాని కచేరీకి వెళ్ళామా అక్కడ నాకు అతను వసూలు తాంబోళం ఇచ్చేటప్పుడు రంగు చేశానమ్మా రుచి తగిలిందనమాట ఈ తారులదంతా దాని ఫలితమే అరగంటలో ఆరు కాసులు అర్పించినాడే బాబు ఏమిటి అరగంటలో ఆరు కాసులు ఇచ్చా అసలు ఏమి తెరకండాలి ఏమి చూడకుండా అని అరగంటలో అవకాశం ఇచ్చాడు ఇంకా అసలు పాపడికి మా ఇంటికి వచ్చిన ఏసీ కదా ఇది చూస్తే అప్పుడు మరి మేళాలు మానద్దని మొచ్చుకునేది ఇంటికే అవునమ్మా అసలు మేళాలు అనేది బీసీలకు పెద్ద అద్భుతమైన గొప్ప వరం ఎందుకో తెలుసా ఎందుకు ఊరూరు తిరుగుతూ పది మంది కంటే పడవచ్చు ముసలి వేసి కూడా అలంకరణ మాట పడిచిపిల్లలా కనిపించవచ్చు మాటా మాట కలుపుతూ సేలు తను కగిలిస్తూ వాళ్ళ మోహాన్ని చేసి ఉన్నవాడికి తెలియకుండా కొత్త వీటిని రప్పించుకుంటూ రెండు చేతుల డబ్బు సంపాదించుకొచ్చి అదే కదా ఇక్కడి నుంచి తెలుగుతేటలుగానుంటే దేవుణ్ణి అయినా సరే మన వెనకాల తిప్పుకోవచ్చు ఇందులో సందేహం అసలు ఏమీ లేదు అందుకే ఎంత కాదు పది ఎంతలు సంపాదించినను చక్రవర్తి బాబు మరి సంప్రాప్తమైన వేళాలు మారుద్దని మొత్తుకునేది ఇంతకి అతను ఈ సారి మన ఎందుకు వచ్చినప్పుడు నీకు తెలియజేస్తారు అమ్మా ఏ మాట ఆ మాట చెప్పుకోవాలి నాకంటే చాలా చక్కగా అందంగా సెల్ ఫోన్ టవర్ లాగా ఉన్నవే నువ్వు నువ్వు నుంచో ఏ ఊనగట్టలో ఏ మూల నుంచి బాగా కనపడతావమ్మా నేను కనిపించాలా నేను ఏముంది దగ్గర ప్రింట్ అయ్యే పుస్తకాలు ఉన్నావు పుస్తక నేను నా ఏముంది నా దగ్గర పైన పటారు పైన పటారు లోనల్ల పైన పటారు ఎక్కడ గారు గారు నీ వయసు అయ్యారాగా ఉంటేనా ఆ సెంటర్ సైడ్ అగర్వతంగా అలా కూర్చొని ఇచ్చేదాన్ని అంటే పాత అధ్లాపకాల వల్లు వేసుకుంటూ మన ఇంటి ప్రదక్షణలు చేసి ఆ నిజమే లేవే టవర్ ఉంది కానీ టవర్ కి సిగ్నల్ లేదు అని ఎంతకాలం ఉంటదో లేవి అయినా ఇలాంటి పట్ల పెట్టుకునేది ఏమ్మా ఇంట్లోనే ఉన్నాను కదా అని వేసుకున్నాను ఇంట్లో ఉన్నా సరే ఎర్ర పట్టు చెరుకు కట్టుకో ఈ ఎరుపులో ఏముందమ్మా ఎంత కొమ్మలు తిరిగి బహాదైంది సరే ఆ ఎరుపు చూస్తే అబ్బా

చుట్టూ రెండు వర్షాలు తెల్ల పొడి పెట్టించాడు మధ్యలో ఎవరు మరి ఎరుపరగానే పొట్టుమన్న కూడా ఎంతో ఇన్ని చూసాను కానీ ఇల్లు ఎప్పుడు చూడలేదు ఎర్రగా అయిపోయింది ఇల్లు మొత్తం అవునమ్మా ఆ రోజుల్లో పెళ్ళి అలా తీసాను దాని కాంతి అసలు ఆ బిళ్ళ గొప్పదన వెనక చాలా సంవత్సరాలు అయిపోయింది చేశారు అవును బిర్దు కూడా ఇచ్చారు శర్మగట్టు వాయిద్య దురీని సింహోని ఆ బిరు తీసుకుని ఆయన ఎటో పోయాడు ఇంక నీకు వచ్చింది ఆ దగ్గర తెలుసా అమ్మా అమ్మా ఆయన దగ్గర నుంచి ఉండేది ఏమటది ఏంటె అలకంగంగా ఏం ఏమన్నా నువ్వు ఇంత ఉండదంటే ఏమన అదే మధ్యలే మధ్యల ఎదరుగున్న పెట్టుకునేవాడి అమ్మ అమ్మా వైట్ వాంచేవాడి అహా అమ్మా ఆ కర్ని కొంటే దప్ప ఇప్పుడు ఇంకా బచ్చుకోలే దప్పడిపోయింది బాబాయ్ ఆ పట్రాల పెట్రోల్ వచ్చేసింది గురుగారు నమస్కారం మహేష్ బాబు గారు కలిగే సత్యబాబు గారు ఈరోజు నాకు వాంచాలని సరదా పది సంవత్సరాలు కాదు అసలు పైన కింద పోతున్నాడు కింద తొక్కితే పైన ఒక్కలా పోతున్నాడు అయినా ఒకసారి కౌరంపాడు గురువు గారు గురువు గారు అని అది మంచి హుషారుచ్చాడు ఇన్సర్ చేశాడు షూ చేశాడు మళ్ళీ సిగరెట్ కూడా పెట్టాడు పెట్టాడు వచ్చాడు రాజు వచ్చారు కదా రెండు బాబు అన్నది వచ్చారు మరి లేపు పట్టుకున్నారు అంతే అలా సోఫాలో అదేంటి ఎంత వచ్చాడు షుగర్ గా డౌన్ అయిపోయింది నేను అలాగే షుగర్ ఉండి వయసు కాదు బీపీ ఉండి వయసు కాదు మరి పుర్రాడి ఏంటి అలాగైపోయాడు ఒకవేళ ఏమో అనుకున్నాను ఓ తాడు కట్టించాను అక్షరం ఏం పర్వాలేదు కుర్రాడి మీద బాగుండిపోయింది కదా ఎలాగైనా సరే తన చేత వాయిద్యం చూడాలని ఆలోచించుకోవాల్సింది ఉపాయండి ఇంత కొబ్బరి పడినా అది పుణ్యక్షేత్రం పొందాలు ఎప్పుడు ఎండవు తరగవు నిత్యము నీళ్లే అమ్డు ఆ కొబ్బరి బండాల్లో తప్పని చేసా కని పట్టించుతే వాయించేస్తున్నాడే వాయించురా

ఒకసారి చూద్దాం చాలా అలాగైంది వాళ్ళందరిని చూసారు వచ్చాడు అవును నువ్వు అలా దగ్గవు ఈ మయూరికి ఏ రోగం ఉందో ఇప్పుడు అందరికి అయ్యో నీకు వాళ్ళ అలా పార్థం చేసుకుంటారేమో నా భయం అసలు ఎందుకంటే మరి వీధులకి చాలా మంది స్థుపోతుంటారు కదా అవును అందులో మరో గురించి వచ్చారు వాళ్ళు ఎవరు తెలుసుకోరకు ఎలా తెలుస్తుంది అమ్మా అక్కగా వీధి గుంపు సక కనపడి కనపడ్డ నిలబడి వాడాలి ప్రతిదీ ఇలాగే చెప్తావమ్మా ఏంట ఆయన పేరు చెప్పేవారు దండ పట్టుకొచ్చేయండి నీకు కళమ్మలు కళా మరి సోదరు సమానులు రాంబాబు గారు ఎప్పటి నుంచోరిస్ మరి వీరు ఎక్కడ నాటకుండా రావడం పాలు పోటం సంతరించరు వారి కుటుంబంలో ఎంతో గత ధన రూపాన్ని చదివించడం జరుగుతుంది మరి మీకు తెలుసు ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తూ మరి వారికి వారి కుటుంబానికి ఆ సిద్ధి వినాయక స్వామి ఇటువంటి రూపాయలు కలిగించాలని కోరుతూ రాంబాబు గారికి నమస్తే తెలియజేస్తారు అలాగే నందమూరి రాంబాబు గారు పెద్దలు పూజలు కళాభిమానులు నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ ఒక యాభై రూపాయలు కానుక ఉన్నారు వారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలతో పాటు ఆ వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీర్వాదం వారికి వారి కుటుంబానికి మెండుగా ఉండాలని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను అమ్మడు అసలు తగ్గడం ఎందుకో తెలుసా ఎందుకంట మన గురించి ఎంతో మంది వస్తూ పోతుంటారు కదా ఎలా తెలుస్తుందమ్మా అందులో మన గురించి తెలుస్తుందో మీ బాబా కళాబాళ్ళు కళా పోషకులు ఊరగట్ల వాస్తవ్యులు ఉప్పు వ్యాపారస్తులు బొరుసు సత్యనారాయణ గారు మా తల్లి కూతురు ఇద్దరిని ఆశ్రయిస్తూ

అలా దగ్గా అనుకో మన గురించి వచ్చిన ఆగిపోతాడు జేబుల్లో రెండు చేతులు పెట్టుకుంటాడు పెట్టి వాడు దగ్గర మొదలెడతాడు దీనికి అర్థం ఏమిటి అంటే నేను మీకోసం వచ్చాను రెండు జేబులు డబ్బులు చెప్పుడు మనం ఏం చేయాలి ఈసారి మనం తగ్గాలి మళ్ళీ అయిపోయి కింద పెద్ద గట్టిగా నొక్కుపడి అమ్మా

तु चए तव्हां तारा ताईं तारा ताय సరే చల్ల ఏది ఏంటి దాకా బజార్ పంపించి బాల్ పట్టి ఏమే బొమ్మ